మన మున్సిపాలిటీలో, మన రైల్వే స్టేషన్ లో ఇంత చక్కనైనటువంటి కార్యక్రమం చేసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నిన్నటి కాక నిన్న నేను ఎక్కడున్నానంటే కెనడాలో ఉన్నాను. అంటే ప్రపంచం ఇంకో వైపు ఉన్నటువంటి నేను ఒక్క రోజులో ఈ రోజు ఆంధ్రలసం ఇచ్చేసానంటే ఈ కార్యక్రమం తాలూకా ప్రాముఖ్యత మన జిల్లాకి, మన ప్రాంతానికి, మన ప్రజలకి ఎంత ఉందో మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలనంటే అక్కడ ముందుగా రోడ్లు బాగుండాలి, రోడ్లతో పాటు రైల్వే లైన్లు బాగుండాలి. రైల్వే లైన్లకి మించి అభివృద్ధి జరగాలంటే అక్కడ చక్కనైనటువంటి పోర్ట్ అవకాశం ఉంటే పోర్ట్ ఉండాలి. పోర్టుతో పాటు ఇంకా అభివృద్ధి జరగాలంటే అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్ట్ ఉండాలి. ఈ యొక్క కలయిక ఎక్కడైనా ఉందనంటే మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా మంచి రోడ్లతో, రైల్వేస్ తో పోర్టు, ఎయిర్పోర్ట్ ఎక్కడైనా ఉన్నాయనంటే ఆ ప్రాంతం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినటువంటి సంఘటనలు మన ప్రపంచం మొత్తం మీద మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా చూసిన తర్వాత మన ఆలోచన ఒక్కటే, ప్రపంచంలో ఆ నగరాలన్నీ కూడా ఎలా అభివృద్ధి చెందాయో మన శ్రీకాకుళం జిల్లా కూడా అదే రకంగా అభివృద్ధి చెందాలని ఇక్కడ కూడా అన్ని రకాలుగా లాజిస్టిక్స్ అన్ని కూడా బ్రహ్మాండంగా తయారు చేయడానికి కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు అమృత్‌భార‌త్ ట్రైన్, మన దేశంలో ఉన్నటువంటి రైల్వేస్ రూపురేఖలు మార్చేటటువంటి ట్రైన్, అది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా స్వహస్తాలతో ఒడిశాలో జార్సుగూడలో ఆయన ఒక వర్చువల్ కాన్ఫరెన్స్ లో ఆయన ప్రారంభోత్సవం చేస్తే బరంపూర్ నుంచి మొదలైనటువంటి ట్రైన్ మన శ్రీకాకుళం జిల్లాలో పలాసలో ఒక స్టాప్ వచ్చింది. మళ్ళీ మన శ్రీకాకుళం రోడ్డు మన ఆంధ్ర వలస స్టేషన్ లో మరొక స్టాప్ వచ్చింది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన జిల్లా ప్రజలందరి తరఫున కూడా తెలియజేసుకుంటున్నాను. మన జిల్లాలో మూడు స్టాప్లు ఆ రోజు వందే భారత్ ఏర్పాటు చేస్తున్నాం. ఎంతో మందికి దాని ద్వారా లబ్ధి జరిగింది. ఆ రోజే చెప్పారు రైల్వే మినిస్టర్ గారు కూడా, వందే భారత్ ఏ రకంగా దేశంలో ప్రారంభోత్సవం చేశామో దూర ప్రాంతాలకి కూడా అమృత్ భారత్ స్టేషన్ ట్రైన్లు కూడా చేస్తామని ఆ రోజు అన్ని రకాలుగా కూడా ఆ సంకేతాలు కూడా మన రైల్వే మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. ప్రయాణికులకి స్లీపర్ కోచ్లతో దూర ప్రాంతాలకు కూడా వెళ్ళడానికి అన్ని రకాల సువిధ కలిగి అన్ని ఉండే విధంగా ఈ యొక్క ట్రైన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి, రైతులకి, ముఖ్యంగా మనకున్న మత్స్యకారులకి, అలాగే మనకున్న వ్యాపారస్తులకి, లేకపోతే విద్యార్థులకి, ఇలా ఎంతో మందికి ఈ యొక్క ట్రైన్ కూడా ఉపయోగపడుతుంది. ఈ ట్రైన్ తాలూకా మార్గం మరి చూసుకుంటే బరంపూర్, పలాస, శ్రీకాకుళం, రాయగడ, అలాగే మనకున్న బొబ్బిలి, విజయనగరం, పార్వతీపురం మీదుగా అలా గుజరాత్ వరకు కూడా ఇది వెళ్తుంది. నేరుగా సూరత్ వరకు కూడా వెళ్ళడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఈ రోజు ఈ అమృత్‌భార‌త్ ట్రైన్ వల్ల దక్కిందనేది కూడా మన ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో మన స్టేషన్లు కానీ జిల్లాలో రైల్వేలు అంతంత మాత్రాలు ఉంటే పట్టుబట్టి మరి మన దూసి దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు సుమారు పదిహేడు స్టేషన్లు ఉంటే ప్రతి ఒక్క స్టేషన్ మీద కూడా దృష్టి పెట్టి ప్రతి స్టేషన్ లో కూడా ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి ఈ పది సంవత్సరాల్లో మనం తీసుకొని వచ్చాం. అందులో అత్యధికంగా మన హెడ్ క్వార్టర్ మన శ్రీకాకుళం స్టేషన్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి మరి కార్యక్రమాలు చేశాం. ఇక్కడ అదనంగా ఒక సబ్వే కావాలంటే సబ్వే కానీ, లేకపోతే అడిషనల్ గా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావాలంటే అది కానీ, లేకపోతే ప్లాట్ఫామ్ షెల్టర్లు కానీ, ఇలా అనేక కార్యక్రమాలు, లిఫ్ట్ కానీ అన్ని కూడా మన స్టేషన్ లో సర్క్యులేటింగ్ ఏరియాతో పాటు అన్ని డెవలప్ చేస్తున్నాం. త్రీ త్రీ లైన్స్ ఇప్పుడు మనకి రైల్వే అంతా కూడా రెండు లైన్లు ఉన్నాయి, ఒకటి వెళ్ళడానికి ఒకటి రావడానికి. దానివల్ల చాలా వరకు కూడా రైల్వేస్ కూడా వాళ్ళ ట్రైన్ల తాలూకా స్పీడ్ పెంచాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే మోదీ గారు వచ్చిన తర్వాత మన రైల్వేస్ ని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి రైల్వేగా తయారు చేయాలని థర్డ్ లైన్ ను కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మన ప్రాంతంలో థర్డ్ లైన్ పనులు కూడా శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. థర్డ్ లైన్ వచ్చిన తర్వాత మన స్టేషన్ లో డెవలప్మెంట్ కూడా జరిగిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి వసతులు మన రైల్వే స్టేషన్ లో కల్పించబోతున్నాం. అతి దగ్గరగానే ఆ కళ ఆ రోజులు కూడా మనం చూడబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన అన్న రవికుమార్ గారితో కూడా మాట్లాడాం, ఇంకా ఏం చేయాలి, ఆమదాలవలస మున్సిపాలిటీకి ఒక మకుటం లాంటి ఇది ఒక స్టేషన్ ఏదైతే ఉందో దీన్ని వినియోగించుకొని ఇంకా మున్సిపాలిటీని ఎలా అభివృద్ధి చేయాలని నేను రవణ ఎప్పటికప్పుడు మేము మాట్లాడుతూ ఉంటాం. అయితే స్టేషన్ ఇప్పుడు ఇటు సైడ్ వస్తుంది, ఇటు సైడ్ వచ్చినటువంటి స్టేషన్ మెయిన్ ఫేస్ కింద తయారవుతుంది. అలాంటప్పుడు ఇక్కడ అప్రోచ్ రోడ్డు కూడా ఉండాలని, చింతాడ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా వేయాలని అన్న రవికుమార్ గారు నేను ఇద్దరం కూడా ఆలోచించుకున్నాం. దాని గురించి కూడా డిస్కషన్ చేస్తున్నాం. అందరికీ కూడా సమీకరణంగా ఉన్నట్టు విధంగా ఒక మంచి రోడ్డును కూడా ఏర్పాటు చేస్తే, కొత్త కార్యక్రమాలు చేస్తేనే మన మున్సిపాలిటీ కూడా అభివృద్ధి చెందుతుంది. నాకు ఆనందం ఏంటంటే అద్భుతమైనటువంటి నాయకుడు, డైనమిక్ లీడర్ అన్న రవికుమార్ గారు లాంటి వ్యక్తి ఇక్కడ ప్రాతినిధ్యం వహించడం మన అందరికీ కూడా ఒక మంచి శుభ సూచకం అని కూడా తెలియజేస్తున్నాం.
When uh, Honorable Prime Minister has uh, inaugurated a train from uh, Berhampur, which will have a stoppage at this uh, temple town Srikakulam, uh, followed by halt at Vijayanagaram, Bobbili, Parvatipuram, and then uh, in the Waltair division it will end at Rayagada. This train will connect from uh, this eastern part of the country to western part and central part. It will also have a major stoppage at Raipur, Nagpur, Bhusawal. So movement of people from this part of the country to Surat area will increase. People will need, need not to change the platform or change the train. So it's and uh, Vande Bharat, uh, this Amrit Bharat trains are the state of art train. It reflects the uh, aspiring India, and it is a step towards the Viksit Bharat. So we are very happy that this train is passing through the Waltair division, and uh, you can see that people are very excited to s- they see one more train. And I can only assure you that under the leadership of Honorable Prime Minister, this, these things will keep on coming and we'll get more and more things for the Srikakulam and the nearby area.